హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. మనం ఆనపకాయ అల్వా అయితే తయారు చేసుకున్నాము, లడ్డూలు తయారు చేసుకున్నాము ఎన్నో విధాలుగా. ఈరోజు ఈ ఆనపకాయ అల్వాతో మన ఈ లిటిల్ కిచెన్లో పాల ముంజలు అయితే తయారు చేసుకుందాం. రండి, తయారీ విధానం అయితే చూసేద్దాం. పాల ముంజు మెత్తగా రావాలనుకుంటున్నారా? కావలసినంత వెన్న అయితే తీసుకోండి. ఒక బాండ్లీ అయితే పెట్టుకుని ఈ వెన్న అయితే యాడ్ చేయండి. పాల ముంజలు టేస్టీగా స్మూత్గా ఉండాలంటే వెన్న యాడ్ చేసిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మనం సోనా మసూర్ బియ్యం అయితే కడిగి ఇలా మిక్సీకి అయితే పట్టుకుని మరుము జల్లుడితో బూర్లు పిండి జల్లించుకుంటాం కదండి, ఆ మాదిరిగా పాల ముంజలకైతే పిండి తయారు చేసుకోండి. 2 బౌళ్ళు ఇలా పిండి అయితే యాడ్ చేసుకోండి. మీకు బూర్లు పిండి తెలిసే ఉంటుంది, ఆ మాదిరిగా ఉండాలి. మనం ఏ పిండి అయితే యాడ్ చేసామో ఏ బౌల్తో అదే బౌల్తో మనం ఇలా 4 బౌళ్ళు పాలు అయితే యాడ్ చేసుకోండి. పచ్చి పాలు, కాసిన పాలు కాదండి. ఇలా 4 బౌలు యాడ్ చేసుకోండి. ఈ పిండి అంతా కూడా ఈ పాలతో బాగా మిక్స్ చేయండి, ఉండలు లేకుండా మిక్స్ చేయండి. వెన్న కూడా మిక్స్ చేసుకోండి బాగా. ఈ పిండి అంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఇలా నిదానంగా మిక్స్ చేసుకోండి. గట్టి పడే వరకు తిప్పుతూనే ఉండాలి, ఎక్కడ అడుగంటకుండా.
చూస్తున్నారు కదా, గట్టి పడిపోతుంది. స్టవ్ స్లోగా పెట్టుకుని ఈ గట్టి పడేటప్పుడు బాగా మిక్స్ చేస్తూనే ఉండండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లార్చుకుందాం. ఇలా చల్లారేటప్పుడు ఒకసారి ఇలా మ్యాష్ చేసుకోండి, స్మూత్గా ఉంటుంది పిండి. మనకి వీలైతే చేత్తో చేసుకోవచ్చు, కాలుతుంది అని అనుకుంటే ఇలా మ్యాష్ చేసుకోండి. ఈ పిండిని బాగా చల్లార్చుకుని కొద్దిగా పాలతడి చేసుకుని మెత్తగా కలపండి. ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్గా కలపండి. చూస్తున్నారు కదా, వెన్న వేయడం వల్ల మనం అసలు బాండ్లీకి అయితే అంటుకోదు, పాలు వల్ల వెన్న వల్ల. ఇలా అయితే తయారు చేసుకోండి చక్కగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని మనకి సైజు, మనకి ఆనపకాయ లడ్డు ఏ సైజు ఉంటుందో దానికన్నా కొద్దిగా పెద్దగా తీసుకోండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఎంత వీలవుతే అంత మెత్తగా చేయండి. ఇలా అయితే ఒత్తుకోండి. మనం తయారు చేసి పెట్టుకున్న ఆనపకాయ అల్వా లడ్డు అయితే ఫిలప్ చేసుకుందాం. మనం తయారు చేసుకున్న పాలమంజులన్నీ కూడా ఇలా అయితే పెట్టేసుకుందాం. ఆనపకాయ పాలమంజులు డిఫరెంట్గా ఉంటాయి. ఇలా అయితే మొత్తం తయారు చేసుకోండి. మొత్తం ఇలా అయితే తయారు చేసేసుకోండి. బాండ్లీ అయితే పెట్టుకుని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. బాగా హీట్ అవనివ్వండి. బాగా హీట్ అయింది లేనిది చూసుకోండి. మనం తయారు చేసిన పాలముంజులన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం.
ఇలా మొత్తం అయితే వేసేసుకోండి. ఒకవైపున పర్ఫెక్ట్గా వేగిన తర్వాత మరో వైపు అయితే తిప్పేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ అయితే చక్కగా ఇలా అయితే వేయించుకోండి. ఇలా అయితే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చక్కగా ఒక్కొక్కటిగా ఇలా చక్కటి కలర్ వచ్చిన తర్వాత పక్కకైతే తీసేసుకోండి. ఇలా అన్ని వైపులకు తిప్పుకుంటూ ప్రతి ఒక్కటి కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి నిదానంగా. ఈ విధంగా మంచి జామున్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. చక్కగా పాలముంజలన్నీ కూడా వేగిపోయినాయి. ఆనపకాయ పాలముంజలు ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, జ్యూసీగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, bye bye.